ఈరోజు మామిడికాయలు చూసారా అండి? చిన్న చిన్న మామిడికాయలైనా ఇవి రసాలంట. టేస్ట్ మాత్రం బా ఎంత తీయగా ఉన్నాయంటే మాటల్లో చెప్పలేను. అసలు ఫస్ట్ ఇవి ఎలా ఉన్నాయా అని ఒక కాయ తిని చూశాను. తింటుంటే అసలు ఇంకా మాటలు లేవు, అంత టేస్టీగా అంత బాగున్నాయి. తెలిసిన వాళ్ళు చెట్టుకి కోసిచ్చారండి, చాలా బాగున్నాయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. అయితే ఈరోజు వీడియో చూద్దామా? చూడండి, ఈరోజు వీడియో వచ్చేసి పకోడీ చేసుకున్నాం. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. బయట కొంటే మనం తిన్నట్టుగా అనిపించదు, ఇంట్లో చేసుకుంటే చక్కగా తినొచ్చు. ఒక పావు కేజీ ఆనియన్స్ కట్ చేశాను. పావు కేజీ ఆనియన్స్కి పావు కేజీ శనగపిండి వేసేసాం, కరివేపాకు కూడా వేసేసాం, చక్కగా కలయబెట్టుకున్నాం, తగినంత సాల్ట్ వేసేసాం. చూడండి, కొంచెం లైట్గా పసుపు కూడా వేసేసేయండి. చక్కగా కలుపుకునే విధానంలోనే ఉంటుందండి. తగినంత కారము 2 టేబుల్ స్పూన్ కారం వేసేసాను. ఇక్కడ చూడండి, ఈరోజు వంట స్పెషల్ అనమాట. మా ఇంట్లో మా చెఫ్ చేస్తున్నారు, చాలా టేస్టీగా చేశారు. ఎలా ఉంటుందా అనుకున్నాను. ఇక్కడ చూడండి, 1 టేబుల్ స్పూన్ వాము చక్కగా ఇట్లా చేతితో ఇలా అనేసి వేయాలి, అప్పుడు ఫ్లేవర్ పట్టేస్తుంది. తగినంత వాటర్ పోసుకుంటూ చక్కగా కలుపుకుంటూ ఈ రకంగా మనం పిండిని ప్రిపేర్ చేసుకోవాలి పకోడీకి. ఇంకా ఎలాంటి మసాలాలు అవసరం లేదండి, పిండి అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం అద్భుతం. కడాయిలో ఆయిల్ పోసి ఆయిల్ వేడెక్కిన తర్వాత చూడండి, కొంచెం కొంచెం పకోడీలాగా వేసుకోవాలి. అయితే వేసిన వెంటనే గరిటె పెట్టి తిప్పకండోయ్, తిప్పితే ఏటికాటికి విడిపోతాయి. ఒక్క 10 నిమిషాలు వదిలేసి ఉడికిన తర్వాత చిన్నగా కలయబెట్టుకొని ఈ రకంగా తిప్పుకుంటూ ఉండాలి. బ్రౌన్ కలర్లో వచ్చేస్తుంది, చక్కగా వేగిపోయినాయి చూడండి పకోడీ. మన పకోడీ రెడీ. అయితే టేస్ట్ వైజ్ చూస్తే ఫ్రెండ్స్, మీరు నమ్ముతారో లేదో చాలా బాగున్నాయి, చాలా ఎమ్మీగా ఉన్నాయి. తింటుంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే విధంగా ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొక వాయి కూడా వేసేస్తున్నాం. చక్కగా ఈ రకంగా చూడండి, మన పకోడీ రెడీ అయిపోయాయి. చూడండి, మంచిగా ఆనియన్స్తో చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగిపోయి తింటుంటే చాలా కొంచెం క్రిస్పీగా మెత్తగా చాలా బాగున్నాయి. ఎప్పుడైనా పకోడీ మెత్తటి కంటే క్రిస్పీగా ఉంటేనే చాలా బాగుంటాయి. తింటుంటే క్రంచీ క్రంచీగా ఆ మధ్య మధ్యలో ఆనియన్స్ తగులుతూ ఆ వాము వేసాం కదా, కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంది. ఇక్కడ చూడండి, బజ్జీ మిరపకాయ మామూలు మిరపకాయతో బజ్జీ కూడా చేసేసాం, బాగుంది టేస్ట్. కానీ మంట, అబ్బా మంట మామూలుగా లేదు. కానీ నాకు స్పైసీ ఇష్టం కాబట్టి తినేసాను, చాలా బాగుంది. ఇట్లా ఇంట్లోనే చేసుకుంటూ మంచి ఆయిల్ని ఉపయోగించుకుంటూ తింటే బాగుంటుందండి. ఈ మళ్ళీ మెత్తటి పకోడీ కూడా చేసాం. కొంచెం అన్నం వేసుకొని చట్నీ వేసుకొని మధ్య మధ్యలో పకోడీలు నంచుకుంటూ ఉంటే అబ్బా స్వర్గం. అంతేనంటారా కాదంటారా? ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.